అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజీ పకోడీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి, క్రిస్పీ క్రిస్పీగా. ఎప్పుడన్నా వర్షాలు అవి పడుతున్నప్పుడు ఇలాగైతే ప్రిపేర్ చేయండి పకోడీలాగా. మళ్ళీ ఇది తిన్న వాళ్ళు అయితే మరి మామూలుగా ఉల్లిపాయ పకోడీ అన్నది అడగరనమాట, అంత బాగుంటుంది ఈ క్యాబేజీ పకోడీ అన్నది. ఎక్కడ క్యాబేజీ వాసన అన్నది ఉండదండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనం రసంలోకి కానీ, పప్పుచారులోకి కానీ, సాంబార్లోకి కానీ, ఈవెన్ టమాటా చట్నీ ఇలా బండ పచ్చళ్ళు చేస్తాం కదండి, వాటిల్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నా దగ్గర ఒక చిన్న ముక్క ఉంటేను క్యాబేజీ, దాంతోనైతే ఇలాగైతే ప్రిపేర్ చేశానండి. మన దగ్గర చిన్న ముక్క ఉన్నా చాలండి, ఇలాగా మరింత అయితే ఒదిగిచ్చిద్ది అనమాట పకోడీ అయితేను. ఇప్పుడు ఈ క్యాబేజీని సన్నగా తరిగేసుకొని నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళన్నీ వడగట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో మనం ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, ధనియాలు జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, కారం ఒక హాఫ్ టీ స్పూన్, పసుపు కొద్దిగా, అది కూడా పసుపు కూడా హాఫ్ టీ స్పూనే వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ కొద్దిగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొద్దిగా వేసినా కానీ ఎక్కువైపోద్ది ఇందులోకి. కొద్దిగా ఫుడ్ కలరు, కొద్దిగా ఇంగువ వేయటాన ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుందండి. ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కరివేపాకు సన్నగా తరుక్కొని ఇవి మొత్తం కలిసే విధంగా అయితే కలిపేద్దామండి. ఈ ఉప్పు కారం ఇలాగా ముందుగా కలపటానండి ఈ క్యాబేజ్కి అయితే చక్కగా పట్టిద్ది అనమాట. శనగపిండి ముందే వేస్తే ఈ శనగపిండి పీల్చుకుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు శనగపిండికి ఒక స్పూన్ బియ్య పిండి అయితే యాడ్ చేశానండి. ఈ బియ్య పిండి వేయటానండి చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుందండి. ఎక్కువసేపు ఉన్నా కానీ మెత్తబడిపోదు అనమాట ఈ పకోడీ అన్నది. ఇదంతా కలిసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటానికి చాలా బాగుంటుంది అనమాట. మరి కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసి కలిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసానండి. నేను చిన్న ప్యాన్ అయితే పెట్టుకున్నానండి, పెద్ద ప్యాన్ అయితే ఆయిల్ వేస్ట్ అవుతుంది కదండి ఎక్కువ పట్టి. ఆయిల్ వేడెక్కాక ఈ పకోడీ అయితే కొద్ది కొద్దిగా అయితే వేద్దామండి. ఒకేసారి ఎక్కువ ఎక్కువగా వేయమాకండి, ఎందుకంటే పిండి అన్నది రాలిపోద్ది మొత్తం ఒకేసారి వేయటాన తిప్పేటప్పుడు. చూసారు కదా, చక్కగా వేపిన ఇలాగే మొత్తం కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఆఖరిగా నేను కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా ఒక నాలుగు పచ్చిమిర్చి అయితేను సన్నగా తరుక్కొని పొడువుగా అయితే కట్ చేశానండి. పచ్చిమిర్చిని, పచ్చిమిర్చి, కరివేపాకు, శనగగుళ్ళు ఇవన్నీ వేసి వేయించుకున్నానండి ఆఖరిగాను. ఈ శనగగుళ్ళను జీడిపప్పు నచ్చితే వేయండి, లేకపోతే లేదు. పచ్చిమిర్చి కరివేపాకు వేసి కలిపిన ఫ్లేవరు టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది అనమాట. నేను స్నాక్గా తినటానికని చెప్పేసి ఇవన్నీ కలిపాను అనమాట. చూసారు కదా, చక్కగా ఇవన్నీ వేగిపోయినాయి కదండి. ఇవన్నీ తీసి ఈ పకోడీలు అయితే కలిపేసుకుందామండి.
మరి కొంచెం జీడిపప్పు అయితే వేసాను అనమాట ఇందులో. చూసారు కదా క్రిస్పీ క్రిస్పీగా ఉండే పకోడీ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుందండి. ఇలాగైతే ప్రిపేర్ చేసేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెడితేను టేస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదన్నమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి, కరివేపాకు ఇవైతే వేయించాం కదండి, అవన్నీ కలిపేసుకొని నా దగ్గర కొంచెం బూందీ ఉందండి, అది కూడా వేసాను అనమాట. బూందీ కలిపితే కూడా చాలా బాగుంటుంది కదా స్నాక్గా. చూసారు కదా, నచ్చిందండి, చాలా బాగుంటుంది ఈ పకోడీ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక మరిన్ని వంటలు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోమాకండి. Thanks for watching.